పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం తుమ్మలగుంట్ల గ్రామం నుండి వైసీపీని వీడి టీడీపీలోకి పది కుటుంబాలు చేరాయి. వీరందరినీ వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు వారిని పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. బాబాయ్ ఇటు చూడు బాబాయ్. ఓకే, ఇటు చూడు బాబాయ్. కొంచెం వెనక్కి జరగండి. Okay, ready sir.
Kothaluru panchayat, శావల్యాపురం మండలం కొత్తలూరు పంచాయతీలో తుమ్మలకుంట గ్రామం నుండి బారెడ్డి సుబ్బారె సైదుల్ రెడ్డి గారు, బారెడ్డి సైదుల్ రెడ్డి గారు, బారెడ్డి కొండారెడ్డి గారు, అలాగే నాగిరెడ్డి గారు, అలాగే యలమందారెడ్డి గారు, కొత్త నాగార్జున రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఒక పది కుటుంబాలతో తెలుగుదేశం పార్టీలో చేరారు. వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కొత్తలూరు పంచాయతీని, వినుకొండ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం, సంక్షేమ పథకాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పార్టీలు చేరిన వాళ్ళకి గుర్తింపు గౌరవం ఉంటుంది. కష్టపడి బాగా పనిచేసి ముందుకెళ్ళాలి, గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నా. అందరికీ అభినందనలు.